Welcome to M G T V. ఎవరిని వదిలిపెట్ట, అంతు తేలుస్తా ముద్రబోయిన.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం టిడిపి ఇన్ఛార్జిగా రాజీనామా చేస్తున్నట్లు ముద్రబోయిన వెంకటేశ్వరరావు ప్రకటించారు. టీడీపీ ఆఫీసులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ దిశానిర్దేశం లేని టీడీపీకి ఆఫీస్ నిర్మించి పది సంవత్సరాలు పార్టీని ముందుకు తీసుకెళ్తే తనకే అన్యాయం చేశారని వాపోయారు. ఇన్ని రోజులు తనను వాడుకొని బయటకు గెంటేసిన వారిని వదిలిపెట్టేదే లేదని, అంతు తేలుస్తానని అన్నారు. ఈ విషయమై పోరాడతానని స్పష్టం చేశారు.
మరి ఎటువంటి దీక్షతో పనిచేసామో మీకు అందరికీ కూడా తెలుసు. పార్టీ పూర్తిగా పోయినటువంటి పార్టీ చిన్నాభంద్రమైంది రెండు వేల పద్నాలుగుకు నేను వచ్చేసరికి. అలాంటి పార్టీని మొన్న కరోనా టైంలో కూడా ఆఫీసులు ఎవరో అందరూ మూసేశారు. స్టేట్ ఆఫీస్ కూడా తెలుగుదేశం ఆఫీస్ మూసేస్తే నూజివీడు తెలుగుదేశం ఆఫీసు ఇవాళ ఇవాళ తెలుగుదేశంలో సీట్ల గురించి దేనికి వచ్చారు వీళ్ళు? బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ మీరు సర్వేలు తెప్పించుకోండి. సర్వేలో నైంటీ టూ పర్సెంటే నిన్న నిన్న చేసిన దాంట్లో నోటాకి నైంటీ టూ పర్సెంటే నొక్కారంటే వాళ్ళ కళ్ళు కనపడలేదా? అసలు ఏం చేశారు తప్పు అని చెప్పలేకపోయారు వీళ్ళు. చంద్రబాబు నాయుడిని అడిగాను, అచ్చెన్నాయుడిని అడిగాను, యనమల రామకృష్ణ, మేము నూజివీడు నియోజకవర్గంలో ఏం పని చేయలేదు, మా దానివల్ల నీకు ఏం తప్పు జరిగింది, ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా, ఏ ఒక్క సమస్య కూడా లేదు, నువ్వు బాగా చేసావని బాబు గారే ఒప్పుకున్నాడు.
సార్, అన్యాయాన్ని ఎదిరించే నాయకునిగా మీరు ఈ అంశం మీద ఏమైనా పోరాడతారా భవిష్యత్తులో?
ఏది ఈ అంశం పోరాడడానికే కదా ఇప్పుడు సిద్ధమైంది, అందుకనే కదా బోర్డు కూడా తీసేసింది.
ఇదే మీకు జరిగిన అన్యాయం. ఉమ్.
గ్యారంటీగా పోరాడతాం. గ్యారంటీగా ఎవరైతే నన్ను ఇంతవరకు వాడుకొని ఈ రకంగా బయటికి గెంటేశారో వాళ్ళంతా కూడా చూస్తాను, వాళ్ళ పార్టీ సంగతి కూడా చూస్తాను.